నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మా తోటలోని చింత చెట్టు, అబ్బా మొక్కల్ని ఎలా హట్ చేసుకుని వాటికి ఫీల్ తెలుస్తుందట. ఈ చింత చెట్టు అండి, నేను నార్లు వేశాను కదండి చింతపిక్కలతో, ఆ చెట్టు అండి. మనం తల్లివేరు కట్ చేసిన చెట్టు నెమ్మదిగా పెరుగుతుంది, అంటే ఆకులో ఆకు వేసుకుని పెరుగుతుంది. ఇలా తల్లివేరు కట్ చేయింది కొంచెం ఎదుగుతుంది. మనం మరోసారి రీపాట్ చేసినప్పుడు తల్లివేరు ఎలాగా కట్ అయిపోతుంది. అప్పుడు వరకు దీన్ని ఎంతవరకు పెరగాలో అంతవరకు అయితే పెంచుదాం. మా బంగారు తల్లి అయితేనండి, మా వారు అంటూ ఉంటారు చింత చిగురు అంటే చింత చిగురు కాదే చింతకూర అనవే అంటారు. ఎందుకంటేనట నేత కూర అయితేనేనట్టండి చింత చిగురు అనాలట. మనకి ఇలాంటి కూరనే చింత చిగురు అనకూడదట, చింతకూర అనాలట. నేను చింతగింజలతో చాలా మనకు అవసరమైనంత చింతకూరనైతే రెడీ చేసుకుంటున్నామండి. నిన్ననే నేను దీని చిగుర్లు కోసి కొబ్బరికాయ చింత చిగురు వండానండి. అయితే మనకి ఈ ఆకు ఇంత ముదిరిన ఆకు మనకి ఉపయోగపడదో, కొంచెం బాగున్న ఆకుని కోస్తున్నాను. చింతకూర కారపొడి చేసుకోవచ్చు, కానీ బాగా ముదిరిన ఆకండి అంతగా బాగోదు. దీన్ని కోసి మన ఇదే చెట్టుకి ఆహారంగా వేసేద్దాం. నేను నిజంగానండి ఒక చింత కారపొడి, చింత చిగురు కారపొడి తిని ఈ చెట్టు వెయ్యాలి అని నిర్ణయించుకున్నానండి. నాకు ఇది ఫస్ట్ టైం అయితే కాదండి, ఎప్పుడూ కోస్తూ ఉంటాను. అయితే మూడు రోజుల నుంచి వర్షం అండి, అసలు చాలామందికి చాలా ఇబ్బంది అయితే పెడుతుంది. ఈ సంవత్సరం అన్నీ తుఫాన్లేనండి, వర్షం అంటూ రావట్లేదు. దీనికి కారణం కూడా మనమేననుకోండి. ఎక్కడ పడితే అక్కడ మైకా కవర్లు వాడి నింపేసి డ్రైనేజీలు భూమిలోని కప్పడిపోయి ఈ నీరు పీల్చక చుట్టూ గచ్చులు చేయించుకుని మనమేమో మట్టి అంటుకోకుండా ఈ ఇంటి చుట్టూ గచ్చులు చేయించేస్తున్నామండి. దీనివల్ల ఇలాగే మనకి ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే భూమిలోకి నీరు ఇముడతా లేదండి. కురిసిన నీరల్లా ఊళ్ళోకి చెరువుల్లోకి వెళ్ళిపోయి ఇంత ఇబ్బంది అయితే కలిగిస్తుంది. అయితే మనం మొత్తం ఈ ఆకైతే దూసేద్దామండి. ఇప్పుడే వినాయకుడు నిమజ్జనం అయితే చేశానండి మన తోటలో. ఆ నీళ్లు మూడు రోజులు పోయాక మన తోటలో అంతా కూడా ఇద్దాము. అందులో అన్ని పోషకాలేనండి. చక్కగా మన తోటకే మంచి ఫుడ్ రెడీ అవుతుందని చెప్పాలి. నేను అది టైలర్ ఛానల్లో పెట్టానండి. ఎందుకంటే ఈ ఛానల్లో మరేం పెట్టినా కొట్టేలాగున్నారండి మనోళ్ళు. అందుకే నేను టైలర్ ఛానల్లో పెడుతున్నాను. అయితే టైలర్ ఛానల్ కూడా కొంచెం చూస్తూ ఉండండి. అసలు లైక్లు అయితే రావట్లేదండి.
ఈ చింత చిగురు మనం ఇలా కోసేసుకునండి, ఒక్క వారం రోజులండి మనకి చింత చిగురు రెడీ అయిపోతుంది. ఈ చింత చిగురు పప్పు మన ఇంట్లోనే ఉందనుకోండి. మీకు ఇంకొకటి అండి, ఎక్కడైనా మీకు చుట్టుపక్కల ఇలాంటి చింత చెట్లు ఉంటూ ఉంటాయి. ఆ ఉన్నప్పుడు ఆ చెట్టుని ఆకు ముదిరిపోయిందని బాధపడకండి, ఇలా దూసేయండి. దూసేసి మీకు దగ్గరలోదైతే కొన్ని నీళ్ళు పోయండి, లేదంటే లేదు, వర్షాలే కాబట్టి అది చిగురుతుంది. ఆ చిగురిసినప్పుడు మనం వెళ్ళి ఆకు కోసుకోవచ్చు. నేను ఇక్కడ చాలా చోట్ల ఇలాంటి చింత చెట్లు చూశానండి. కానీ ఇది ఎందుకు పనికొస్తుందమ్మా ముదిరిపోయింది అంటున్నారే కానీ ఈ ఆకు దూసేస్తే కొత్త చిగురు వస్తుందన్న ఆలోచనే మనకు ఒక్కొక్కసారి రాదండి. అలా చెయ్యండి. మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా చింత చెట్టు ఉంటే చక్కగా ఒక కొమ్మ మనకు అందుబాటులో కోసుకోగలిగే కొమ్మ ఆకు దూసేయండి. దూసి మీకు కుదిరితే కొన్ని నీళ్ళు వేయండి. వర్షాకాలమే కదండి, అసలు అవసరం లేదు, అంతే. దానికి అదే చక్కగా చిగుర్లు వచ్చేస్తాయి. నేను చెట్టు అంతా కోసేస్తానండి. ఇలా వర్షం వచ్చినప్పుడు కోసి కొంచెం కంపోస్ట్లు ఇస్తే చాలండి. ఈ చింత చిగురు మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. అసలు ఇది మా వారికి కాళ్ళు నొప్పి పడితే ఇలా కాలగొట్టుకెళ్ళి చింత కూర తెచ్చుకున్నారండి ఒకసారి. మరుసటి రోజు నన్ను వెళ్ళమన్నారు. నేను చాలా వీడియోలో చెప్పాను, కొత్త వారు ఉన్నారని మనీ చెప్తున్నాను. నేను వెళ్ళండి, అదేదో చూడండి మన మూలికి తెమ్మంటే ఏం తేవాలో తెలియక మన హనుమంతుడు సంజీవ పర్వతాన్ని తీసుకొచ్చేసినట్టు నేనైతే చెట్టును లాక్కొచ్చేసానండి. ఆ చెట్టు వేశాను. అయితే మరి నాలో ఏం పొరపాటు ఉందో తెలియదు కానీ ఒక సంవత్సరం పోయాక చెట్టు అయితే చనిపోయిందండి. అయితే నేను మనీ బట్టి విక్రమార్కుల్లాగా వదలను కదండి, ఇలా విత్తనంతో పెంచాను. చాలా బాగా పెరిగింది నా తోటలో. మన తోటలో ఇదే కాదండి, ఇంకా ఉన్నాయి. అయితే మీకు తెచ్చి వేశానండి. అప్పుడప్పుడు మందుగా వేసుకుంటున్నారు. మీకు తెలుసా, చేతులు కానీ కాళ్ళు కానీ ఎక్కడన్నా బెనికినా నొప్పి పెట్టినా ఈ చింతకూరనే మెత్తగా నూరి మీరు నేరుగా కట్టుకట్టేయచ్చు, తగ్గిపోతుంది. అలా మా వారి మందు కోసం తెచ్చిన చింత చెట్టు అండి. ఇప్పుడు ఇంట్లో ఉంది కదండి, అస్సలు వేసుకోరండి. అప్పుడప్పుడును ఎక్కువ నడక నడుస్తుంటే కాలు నొప్పిగా ఉందనేవారండి అప్పట్లో. వ్యవసాయంలో ఎక్కువ తిరగాలి కదండి అప్పుడు.
ఇలా ఆ చెట్టు అంతా దూసేస్తానండి. మన తోటలో ఇంకా ఉన్నాయి, ఏమేమి దూస్తున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను రండి. సరా, ఇది మూడు సంవత్సరాల క్రితం వేసిన మొక్క అండి. ఇదేమో గత సంవత్సరం వేసినాయండి. నేను విత్తనాలు వేసి నారు చేస్తూ ఉంటాను కదండి, చింతపిక్కలు వేసి నారు వేస్తూ ఉంటాను. ఆ నారు వచ్చాక ఇలా మనం చింతకూరగా ఉపయోగించుకుంటున్నాం. అయితే ఆ నారు సమయం అయిపోయేసరికి కొంచెం గిట్టగా అయిపోతాయండి. అయిపోయినప్పుడు వాటిని తీసుకొచ్చి నేను ఇలా వే వేరే కుండీల్లో వేస్తూ ఉంటాను. అయితే ఇందులో కూడా ఈ పెద్ద చెట్టుకు కూడానండి మూడో నాలుగో వేశానండి. అవి కొన్ని పెరగలేదు, కొన్ని పెరిగాయి. ఆ పెరిగిన మొక్క ఉంచి పెరగని మొక్కల్ని తీసేశాను. ఇప్పుడు కూడా ఇది కూడా అలానే చేస్తానండి. అయితే అన్నీ బాగున్నాయి అన్నట్టుగా అన్నీ వేసేసాను. వీటిని కూడా కోసేస్తున్నాను. మనకి ఇప్పుడు ఎలా చేస్తున్నాను కానండి, నేనేం చేస్తానంటే ఒకసారి ఒక చెట్టు తీస్తానండి, మరొకసారి మరో చెట్టు తీసుకుంటా. ఇలా చేయటం వలనండి ఇదొకసారికి అదొకసారికి ఉపయోగపడుతుంది. ఇలా వర్షాలు వచ్చినప్పుడు అండి మనం ఇలా చేయటం వలన విపరీతంగా చిగుర్లు అయితే వస్తాయండి. మనం సీట్మెంట్స్ మనకి ఎలా కావాలో అలానే సిట్రోజున్ అని మన మొక్కలకి కూడా చాలా అవసరం అండి. పువ్వులు పుయ్యాలి అన్నా కాయలు కాయాలి అన్నా ఈ సిట్రోజును మొక్కలకి చాలా అవసరం అటండి. అందుకే కొంత ఆకుని, బాగా ముదిరిపోయిన ఆకుని నేను వీటికే వేసేయటం జరుగుతుందండి. చిగురులేమో చింతకూర పప్పు వండుకోవచ్చు. కొంచెం ముదిరిన దాన్ని మనకి పచ్చడికి కానీ లేదంటే కారపొడానికి కూడా వాడుకోవచ్చు. కానీ బాగా ముదిరిపోయిన ఈ కూర ఉంది కదండి, ఈ కూరనే చూసారా, ఇది బాగా ముదిరిపోయింది. ఇలా మనం లేరుగా వేసేస్తామండి. కొంచెం నేను కనమ పళ్ళ మొక్కలకి కూడా దేనికన్నా వెయ్యాలి అనుకున్న చెట్లకి కూడా ఇది వేద్దాము. ఒకే చెట్టుకి వేస్తే కూడా ఇబ్బంది కలుగుతుంది ఏమో, అందుకే నేను కొంచెమే వేస్తున్నానండి. అలా ప్రతి మొక్కకే కొంచెం కొంచెం వేద్దాం. ఇలా బాగా ముదిరిపోయింది కూడా మన కారపొడిని బాగానే ఉంటుంది కానండి, మరీ ముదిరిపోతే తుక్కులాగా ఉంటుందండి. మనకెందుకు ఇదే ఎక్కువగా ఉంది కదండి. చూసారా, పళ్ళు మూడు వచ్చింది మా భార్యాభర్తలకి. ఇది చాలదా మనకి? ఇది నాలుగైదు రోజులు వస్తుందండి. నిజంగా నేను పప్పు ఆకుకూర వండాలి అంటేనండి ఆలోచిస్తానండి. అది ఒక్క పూటే తింటాం. అదే కారపొడిని చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం ఫ్రిడ్జ్లో దాచుకుని ఒక నాలుగైదు రోజులు నెయ్యి వేసుకుని చక్కగా తినొచ్చు కదా. ఇలా ఆలోచిస్తానండి. చాలా బాగుంటుంది కారపొడి. మీకు ఎవరికైనా ఒకసారి ట్రై చేయండి. నెయ్యి వేసుకుని లేదా గానుగ నూనె వేసుకుని ఈ కారపొడిని తింటే నా సామి రంగా స్వర్గం కనిపిస్తుందండి. మరైతే ఇది నాకు ఇష్టమనేమో అలా అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. నేను మొత్తం ఆకైతే కోసేసానండి, ఆ చెట్టు ఈ చెట్టు మొత్తం.
మన తోటలో ఎన్ని మొక్కలున్నా చింతకూర అవసరమేనండి. ఇలాంటి మొక్కలు వేసుకోండి, చక్కగా మనకి అవసరానికి ఉపయోగపడతాయి. అంతేకాని అన్ని మొక్కలు వేసేసి ఇబ్బంది అయితే పడొద్దండి. నాలాగా నేనైతే అలా ఇబ్బంది పడి కొన్ని మొక్కలు అయితే తీసేసానండి. చూసారా, చక్కగా ఇప్పుడు మనకి ఇది చిగురుస్తుంది. కావాలి అనుకుంటే కొంచెం మనం ఇలా కట్ చేసేసుకోవచ్చు, గుబురుగా ఉండాలి అనుకుంటే. నేను వీటికంటూ వేరే ఏమి వేయనండి, అన్ని కిచెన్ వేస్ట్. ఈ ఆకులు వేసానండి, ఈ ఆకులే చాలా వరకు బలం. అలానే ఇదిగోనండి ఈ ఆకు కూడా మనం వేరే ఏ చెట్టుకైనా వేద్దాం, మీకు చూపిస్తాను. చూసారా, మొత్తం చెట్టు అయితే బోర్డు చేసేసానండి. అలానే కొంచెం చింతకూర అయితే ఇలా వేసేసాను. ఇలా ఇలా ఇది కొంచెం స్లో స్లోగా మొక్కకే మనకి మా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. అయితే ఇప్పుడు ఆల్రెడీ వర్షాకాలం కదండి, మనం ఇలా వేసేసుకుంటేనే చక్కగా స్లోగా మట్టిలో కలిసిపోయి కుళ్ళిపోతుంది. ఇలా మామిడి మొక్కకు వేసానండి. అలానే ఇంకా కొన్ని పళ్ళ మొక్కలకు వేద్దాము. ఇది ఉంది కదండి, మన యాపిల్ బీర్ ఉంది కదండి, ఇప్పుడు పూత పూస్తుంది కదా, దీనికి మనకి అవసరం అండి. చూసారా, ఇలా ఇలా వేసేత్తమేనండి, ఇంతకంటే ఇంకేం చేసేది లేదు, ఇంతే. మనకి చింతకూరే కాదండి, ఇది చూసారా మలబేరి, మలబేరి ఆకులన్నీ దూసేసానండి. మొత్తం అవే ఆకుల్ని ఈ కుండీలో వేసేసాను. కానీ ఈ చెట్టు పూత చూడండి ఎలా వస్తుందో. అసలు మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ ఇదంతా పూతేనండి, ఇవన్నీ కాయలే. చూసారా, మొత్తం చెట్టు అంతా కాయలేనండి. ఇలా ఆకులు దూసేసిన ఒక వారం రోజులకి ఇలా అయిపోతుందండి. మనం ఆకులు దూయలేదనుకోండి ఒక్కొక్క కాయ కాస్తుంది అంతే, అంతకు మించి ఉండదు. ఈ రెండు చెట్లు కూడా ఇలాగే కాస్తుంది. అయితేనండి మరి కారణం ఏంటో తెలియదు కానండి, నేను కొమ్మతో వేసిన చెట్టు అండి. కొమ్మతో వేసిన చెట్టు ఎక్కువ కాయలైతే కాస్తుంది. చూసారా, అసలు చెట్టు అండి ఇది ఎలాగైనా కొంచెం తక్కువే కాస్తుంది. ఇదిగోనండి ఇది కాసింది కానీ చాలా తక్కువ. ఇది మాత్రం అబ్బా ఏం బాగా వచ్చాయో చూడండి, ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ ఇవి కాయలేనండి, పూత రాదు, ఈ కాయకి వస్తుంది పూత. చూసారా, ఈ రెండు రెండు బకెట్లలో ఉన్నాయి. ఈ చెట్టుకి ఒకే రకంగా నేను కట్ చేశాను, కానీ ఇవి కొంచెం తక్కువ అండి, ఇది ఎక్కువ. మన తోటలో మలబేరి నేను కొమ్మలతో చాలా సులువుగా పెంచుతున్నాను. చూసారా, మనం ఎప్పటికప్పుడు ఇలా రెండేసి మూడేసి కాయలు వస్తున్నాయండి.
రెండేసి మూడేసి కాయలు వస్తున్నాయి, ఫ్రిడ్జ్లో పెడుతున్నాము, లేదంటే ముదిరిపోతాయి. అలానే ఈ చెట్లు కూడానండి ఒక్కొక్క నాలుగైదు కాయలు అలా వస్తూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు కోసి మనం వచ్చిన కాయల్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టొచ్చండి. అనుకోకుండా వచ్చిందండి స్టార్ బెండ. నేను స్టార్ బెండ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఎంత బాగుందో చూసారా, నేతగా ఉందండి. ముదిరిపోయింది అనుకున్నాను, భలే ఉంది కదా. ఈ చెట్టు గురించి ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ భలే వచ్చిందండి అనుకోకుండానే. అనుకోకుండా వస్తే ఏదైనా సరే మంచి థ్రిల్లింగ్గా ఉంటుంది కదండి. అయితే దీని ఆకు వేరేగా ఉందండి, మన మామూలు చెట్టు ఆకు వేరేగా ఉంది. అయితే ఇది చిన్న సైజే అవుతుందండి, కానీ రెడ్ బెండ మాత్రం చాలా పెద్ద సైజు అవుతుంది. చూసారా సైజు ఏ సైజు ఉన్నాయో కాయలు. ఇదిగోండి, ఇది బాగానే వచ్చింది, కింద నుంచే కాస్తుందండి. ఇది కూడా పర్వాలేదు, వేసుకోవాల్సిన చెట్టే. అయితే నేను ఇందులో ఎనిమిది మొక్కలు పెట్టానండి. ఎనిమిది మొక్కలు నాకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు మొక్కలు చాలా ఏపుగా వచ్చాయండి. రెండు మొక్కలు కొంచెం నాసుగా ఉన్నాయి, కానీ ఈ ఎనిమిది మొక్కలు కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. చూసారా, ఇలా ఈ పద్ధతుల్లో పెడితే బెండ మొక్కల్ని మనకు రెండు గిన్నెలు సరిపోతాయండి. రెండు గిన్నెలతో మనకి ఇంటికి సరిపడగా బెండకాయలు అయితే కాస్తాయి. నేను ఇవి పందిట్లో పందిట్లో సీగడగా ఉంటుందండి, అందుకే మీకు వీడియో అయితే చూపించలేకపోతున్నాను. కానీ దొండకాయలు మాత్రం నేతకాయలు బాగుంటాయండి. నేను కొయ్యలేక మా వారిని కొయ్యమంటున్నానండి ఒక్కోసారి, అందుకే వీడియో చూపించట్లేదు మీకు. కీరదోస ఒకటి ఉందండి, కొద్దాం. ఇదిగోనండి కీరదోస అయితే రెండు మూడు కాయలు అయితే దిగాయి. ఒక కాయ అయితే కోసాను. ఒకరోజే తినం కదండి, కొంచెం చిన్నగా ఉన్నాయి, తర్వాత కోసుకుందాం. ఇవాళకైతే ఇవే కోసుకున్నానండి. రెండు చూడండి ఎన్ని ఉన్నాయో. దొండకాయలు అయితే నిన్న కోసిన కాయలు ఫ్రిడ్జ్లో ఉన్నాయండి. కొన్ని బెండకాయలు ఉన్నాయి, ఇంకా చాలండి. ఇవే ఒక పావు కేజీ బెండకాయలు వచ్చాయి, ఒక పావు కేజీ దొండకాయలు వచ్చాయి. ఇంకా మనకి అక్కడ ఒక పావు అయ్యి పావు ఇయ్యి ఉన్నాయండి, చాలండి మనకి. ఇంకా ములక్కాయలు అయితేనండి కొంచెం నేతగా ఉన్నాయి. మనకి ములక్కాడ అయితే బరువైపోయి కిందకి లాగేస్తుందండి, చాలా ఎక్కువ కాసేసినాయండి. ఆ ములక్కాడ చెట్టు కొమ్మ అయితే కిందకి దిగిపోయింది. మనం ఒక తాడు వేసి పైకైతే కట్టిస్తానండి. ఎప్పటి నుంచో పెంచాలనుకున్న ఎర్రబెండ చూసారా, మనకి ఎనిమిది చెట్లు ఉన్నాయండి. ఎనిమిది చెట్లకి కూడా మనకి కాయలు అయితే ఎనిమిది కాయలు వచ్చాయి కదా. నేను ఇందాక వినాయ వినాయకుని నిమజ్జనం చేసినప్పుడు వీడియో చేశానండి. అప్పుడు బెండకాయలు నాలుగు కాయలు అయితే కోసేసాను, వీడియో చేయలేదు. ఇప్పుడు తర్వాత కోసినవి నాలుగు కాయలండి. చూసారా, కీరదోస. నేను బుట్టల లెక్కన పువ్వులైతే పువ్వులైతే కోస్తున్నాను కానండి, బుట్టల లెక్క కూరగాయలు అయితే పండించట్లేదండి. ఉన్నది మేమిద్దరం, మాకు ఇవి చాలు. అలానే నున్న బీర ఉందండి, కొంచెం చిన్నగా ఉన్నాయి కాయలు, కోసుకుందాం. ఇవన్నీ ఒక్కరోజున వండం కదండి. అయితే బెండకాయ, దొండకాయలు, చింత చింతకూర, చింత చిగురు అంటే మా వారు తిడుతూ ఉంటారు నన్ను, కీరదోసకాయ ఇయ్యేనండి. అయితే వినాయకుడి నిమజ్జనం వీడియో అండి, నేను టైలర్ ఛానల్లో పెడతాను, చూసి ఎలాగుందో చెప్పండి. ఇదేనండి కదండి, నేను చింతకూర కారపొడి చేస్తానండి. దొండకాయలు ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో ఉన్నవి, అవి ఇవి ఫ్రైకి సరిపోతాయి. అలానే బెండకాయలు కూడా ఫ్రైకి సరిపోతాయి. కీర దోసకాయ జ్యూస్కి, క్యారెట్, కీర దోసకాయ, బీట్రూట్ మూడు జ్యూస్ చేసుకుని తాగితే చాలా మంచి ఉపయోగాలు ఉంటాయండి. ఉదయాన్నే తాగితే చాలా మంచిది. పరగడుపున బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా చాలా మంచిది ఆరోగ్యంగా ఆరోగ్యానికి. ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదండి, చింత చెట్టుని ఎంత సులువుగా చింత చెట్టు ఎక్కవసరం లేకుండా చింత చిగురిని కోసుకుంటున్నాం మనం. ఇది ఒక వారం రోజుల నాటికి మీకు చింత చిగురు వస్తుంది. దీన్ని వంట కూడా ఎలా చేయాలో, కారపొడి ఎలా చేయాలో నేను వీడియోలో చెప్తానండి. నా బంగారు తల్లి, నిన్ను శుభ్రం బోర్డు చేసేసానని ఏమనుకోవద్దే, రెండు రోజుల్లో చక్కగా చిగుర్లు వస్తాయని ఇలా చేశాను. ఓకేనా తల్లి? మంచిగా చిగుర్లు రావాలి, మన వాళ్ళందరికీ చూపించాలి. ఈ ఈ ఆకుని నీకే ఫుడ్గా పెట్టేశాను, ఓకే కదా? ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ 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 బాయ్. లోకా సంస్థ సుఖనో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా చిన్నారులందరికీ bye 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 తల్లులు.